జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, 3వ శ్లోకము. తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, దైవీ గుణములను అలవర్చుకుంటే నేను పురుషోత్తముడను అని తెలుస్తుంది. నా వైపు ఆభిముఖ్యత కలిగి ఉంటారు. ఆ దైవీ లక్షణాలను గురించి చెబుతూ ఉన్నాను, విను. శత్రువులు ఎదిరించలేనటువంటి ఒక సామర్థ్యాన్ని, తేజస్సును కలిగి ఉండాలి. తనకు అపరాధము చేసినటువంటి వారి విషయములో మనస్సులో కోపం పెట్టుకోకూడదు. ఇక నిశ్చయించుకున్నటువంటి మంచి పనులను ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే దానిని చేసే తీరాలి. మంచి పనులను చేయటము కోసము తగినట్టుగా బాహ్యమైన ఇంద్రియములను, ఆంతరమైనటువంటి ఇంద్రియములను శుచిగా పెట్టుకోవాలి. ఇక ఇతరులకు ఉండేటటువంటి స్వేచ్ఛను అరికట్టకూడదు, గర్వం ఉండకూడదు. అర్జున, ఇవన్నీ దైవీ గుణాలు. ఇవి ఉంటే నా పైన, భగవంతుని పైన విశ్వాసం పెరుగుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమంతా తప్పనిసరిగా అలవరుచుకోవలసినటువంటి దైవీ గుణములను, మంచి గుణములను స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు మనలో ఉండాలి అని అనుకుంటూ ఉండేటటువంటి మంచి గుణములను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాధన చేస్తూ మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మయందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటూ శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడని, శ్రీమన్నారాయణుడే పురుషోత్తముడని పరిపూర్ణమైన విశ్వాసముతో శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తేజః క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని, అందులోని గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా మనమంతా పోతనామాత్యుల వారి దివ్యమైనటువంటి భగవద్దర్శన అనుభవాన్ని మనమంతా కూడా దర్శించుకుంటున్నాం.
శ్రీవైకుంఠము నుండి దివి నుండి భువికి దిగి వస్తూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువు, గజేంద్ర రక్షణార్థము వస్తూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువుని చూసి లక్ష్మీదేవి, అంతేకాకుండా శ్రీవైకుంఠములోని ఆబాల గోపాలమంతా కూడా శ్రీ మహావిష్ణువు వెంట వస్తూ ఉంటే ఎవ్వరికీ అందనంతటి వేగంగా భగవానుడు గజేంద్ర రక్షణార్థమై వస్తూ ఉంటే అట్లాంటి దివ్యమైనటువంటి సన్నివేశాన్ని దేవతలంతా చూస్తూ ఉన్నారు, పరమాత్మను దర్శించుకుంటూ ఉన్నారు, భగవానుడికి వందనములు సమర్పిస్తూ ఉన్నారు. చనుదెంచెన్ ఘనుడల్లవాడే హరి పజ్జంగంటిరే లక్ష్మి శంఖనినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియున్వాడే క్రన్నన ఏ తెంచు నటంచు వేల్పులు నమో నారాయణాయ ఇతి నిస్వనులై మ్రొక్కిరి మింటహస్తి దురవస్థావక్రికిం చక్రికిన్. ఆ దేవతలంతా కూడా అదిగో భగవానుడిని దర్శించుకుంటూ ఉన్నారు. అదిగో శ్రీహరి, అదిగో శ్రీమన్నారాయణుడు, అందరికంటే ఘనుడైనటువంటి వాడు మహానుభావుడు వస్తూ ఉన్నాడు. అదిగో ప్రక్కన నిత్యానపాయిని అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వస్తోంది. అదిగో శంఖనాదం వినిపిస్తోంది. అది పాంచజన్యనాదం. అది శ్రీమన్నారాయణుని యొక్క అసాధారణమైనటువంటి శంఖధ్వని. అదిగదిగో చక్రము, సుదర్శన చక్రము, శ్రీమన్నారాయణుడి చేత మాత్రమే ధరింపబడేటటువంటి చక్రరాజము. అదిగదిగో అతడే కదా గరుత్మంతుడు, భుజంగములను విషసర్పములను సంహరించేటటువంటి వినతానందనుడు గరుత్మంతుడు అదిగో వస్తూ ఉన్నాడు. అందరూ వడివడిగా వస్తూ ఉన్నారు. నువ్వే నాకు దిక్కు అన్నటువంటి గజేంద్రుడిని రక్షించటము కోసమని అందరూ ఆబాల గోపాల సహితము శ్రీమన్నారాయణుడు వస్తూ ఉన్నాడు అంటూ దేవతలు ఆ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూస్తూ శ్రీమన్నారాయణుడిని దర్శించుకుంటూ ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తూ దేవతలంతా సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి వందనములు సమర్పిస్తూ ఉన్నారు.
భగవానుడిని పరిపూర్ణముగా చెప్పగలిగినటువంటి ఏకైక మంత్రము, మంత్రరాజము, మంత్రరత్నము, అన్ని మంత్రములలోకెల్లా శ్రేష్టమైనటువంటి మంత్రాన్ని, అష్టాక్షరి మంత్రాన్ని, నారాయణ మంత్రాన్ని దేవతలంతా జపిస్తూ నారాయణ నీకు వందనములు తండ్రి అంటూ దేవతలంతా సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి మొక్కుతున్నారు. ఏనుగు కష్టాన్ని తొలగించటము కోసమని వస్తూ ఉండేటటువంటి చక్రధరునికి దేవతలంతా మ్రొక్కుతున్నారు. అట్లా వస్తూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మ్రొక్కుతూ వారు చేసేటటువంటి మంత్ర జపము, వారు చేసేటటువంటి దేవతలు చేసేటటువంటి కీర్తన గగనమంతా వ్యాపిస్తోంది, సకల లోకాలను వ్యాపిస్తోంది. ఆ ఘోష, నారాయణ మంత్ర ఘోష ఈ లోకమంతా వ్యాపిస్తోంది. అట్లాంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనమంతా కూడా మనస్సులో భావన చేద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 3వ శ్లోకము. తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.